ఏమో పరిచయకర్త చిరంజీవి గారు, అదేవిధంగా ఈ కావ్య సంకలనానికి మూలకర్త పెద్దలు రామ్నాథ్ వెలమాటి గారు, అదేవిధంగా శాసన మండలి సభ్యులు పెద్దలు రవివర్మ గారు, పాత్రికేయ మిత్రులు, విచ్చేసినటువంటి ఆహ్వానితులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. చిరంజీవి గారి యొక్క పరిచయ వ్యాఖ్యలలో చాలా అద్భుతమైనటువంటి విషయాలు చాలా తెలుసుకున్నాం. అయితే ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక స్థాయికి వచ్చిన తరువాత, ముఖ్యమంత్రిగా ఆయన పదవీ బాధ్యతలు చేపట్టిన తరువాత, చేపట్టడానికి కొద్ది ముందుగా ఆయన ఆలోచన విధానాల్ని, మారుతున్నటువంటి ప్రపంచంలో ఆయన యొక్క లక్ష్యాల్ని కానీ, లేదు ఆయన ఏర్పరచుకున్నటువంటి విధానాల్ని కానీ కొరిలేట్ చేసుకుని ఏ విధంగా ఆయన రూపాంతరం చెంది, ఆయన యొక్క ఆలోచనలు రూపాంతరం చెందాయి అనేది మనకి అర్థమవుతా ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ స్థాయికి రావటానికి ఆయన ఏ విధంగా ఆయన ఆలోచన విధానాల్ని మార్చుకున్నారు, ఆధునిక వ్యవస్థలో ఒక అద్భుతమైనటువంటి రాజకీయ నాయకుడి కన్నా అడ్మినిస్ట్రేటర్గా ఏ విధంగా ఆయన రూపాంతరం చెందారనేది చాలా అద్భుతమైన ఒక ఆలోచించదగ్గ ప్రక్రియ. 2 నిమిషాలు. స్వాతంత్ర్యం సిద్ధించిన తర్వాత ఈ దేశానికి అందించినటువంటి, దేశానికి లభించినటువంటి గొప్ప నాయకుల్లో చంద్రబాబు నాయుడు గారు ఒకరు. ఎందుకంటే ఆయన 1950లో జన్మించారు, అప్పటికే స్వాతంత్ర్యం వచ్చేసింది.